మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తితో సామాజిక సేవ చేస్తున్నామని అఖిల భారత చిరంజీవి అభిమాన సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు వీరేష్ గౌడ్ తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు హైదరాబాద్ శిల్పకళా వేదికలో సాయంత్రం జరుగుతాయి. ఈ వేడుకలకు ఖమ్మం జిల్లా నుండి మెగా అభిమానులు ఖమ్మం నుండి బస్సులో హైదరాబాద్ శిల్పకళా వేదికకు బయలుదేరారు. దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ చిరారవి అందిస్తారు.
చిరంజీవి డెబ్బై సంవత్సరాల పుట్టిన వేడి వేడుకల్ని అత్యంత వైభవంగా ఖమ్మం నగరంలో జరుపుతున్నారు. వారితో పాటుగా ఏదైతే ఈ యొక్క డెబ్బై సంవత్సరాల జన్మదిన వేడుకల్ని పెద్ద ఎత్తున జరుపుతున్న సందర్భంలో ఎక్కడనే ఏదైతే చిరంజీవి అసోసియేషన్ ఫ్యాన్స్ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, వీరేశం గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా చిరంజీవి జన్మదిన వేడుకలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ అట్లాగే హైదరాబాద్లో జరిగే వాటి పట్ల మీ కృషి ఏంటి?
జై చిరంజీవ. ఆగస్టు ఇరవై రెండు రేపు జరగబోయే పుట్టినరోజు వేడుకల సందర్భంగా ముందస్తు ఈరోజు హైదరాబాద్లో డెబ్బయో జన్మదినోత్సవ వేడుకలు ముందస్తు రోజున స్వామినాయుడు గారు, మహేష్ గారు అండ్ వెలుపుల వెంకటేష్ గారు ఆదేశాల మేరకు ఖమ్మం నుంచి బయలుదేరడం జరిగింది. అక్కడ అంగరంగ వైభవంగా శిల్పకళా వేదికలో చిరంజీవి గారి బర్త్డే వేడుకలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే సినిమా విశ్వంబర గురించి మరియు అనిల్ రావిపూడి సినిమా గురించి, నెక్స్ట్ చిరంజీవి గారి ఏ సినిమా గురించి ఈరోజు సాయంత్రం కూడా చెప్పడం జరుగుతుంది.
ఇక్కడనే ఏదైతే సార్ చెప్పండి, జన్మదిన వేడుకలకు సంబంధించినటువంటి ఏదైతే ఖమ్మం నగరంలో ఎలా జరగబోతున్నారు, ఎట్లా ఉండబోతున్నారు?
మేము గత నలభై సంవత్సరాల నుంచి కూడా మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినోత్సవాన్ని మా కుటుంబంలో సొంత ఫంక్షన్ లాగా సొంత కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఎందుకంటే మెగాస్టార్ గారు ఒక నటుడిగా కాకుండా ఒక సేవా తత్పరుడుగా, నేత్ర రక్తదానాల సూత్పదాతగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ఈ రాష్ట్రంలో కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఆయన అభిమానులు ఒక సంఘంగా ఏర్పడి సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఆ విధంగా ఒక నటుడిగా కంటే కూడా ఒక సేవా సంఘ సేవకర్తగా మెగాస్టార్ చిరంజీవి నుంచి పద్మ విభూషణ్ దాకా చిరంజీవి గారు ఎదిగారు. అటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులుగా పుట్టడం అనేది ఆయన అభిమానులుగా మాకు సేవా కార్యక్రమం చేసే అవకాశం కూడా మాకు చిరంజీవి గారు కల్పించారు. డెఫినెట్గా మా జీవితకాలం ఉన్నతారు కూడా మెగాస్టార్ చిరంజీవి అభిమానిగా ఉంటూ ఆయన బర్త్డే సందర్భం కాకుండా ఎన్ని ఏ పరిస్థితుల్లో కూడా సేవా కార్యక్రమం చేసుకుంటూ మెగాస్టార్ పద్మభూషణ్ పేరు నిలబెడుతున్నాం. ఇంకొకసారి advance happy birthday megastar Chiranjeevi గారు. జై చిరంజీవి.
ఎక్కడనే మరొక మరొక అభిమాన నాయకుడు ఉన్నాడు. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు చిరంజీవి వేడుకల సందర్భంగా మీ మీ స్పందన ఏంటి?
చిరంజీవి గారి డెబ్బయో జన్మదినాన్ని పురస్కరించుకొని అఖిల భారత చిరంజీవి యువత, అదేవిధంగా రాష్ట్ర చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లోని శిల్ప కళావేదికలో జన్మదిన వారోత్సవాలు ఒకరోజు ముందుగానే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీన్ని అఖిల భారత చిరంజీవి యువత, అదే రాష్ట్ర చిరంజీవి యువత అందరూ కూడా సంయుక్తంగా నిర్వహిస్తూ ఈ ఒక రోజు ముందుగా, ఎందుకంటే రేపు చాలా సేవా కార్యక్రమాలు, వేరే అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒకరోజు ముందుగానే అభిమానులందరినీ కూడా పిలుపు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈరోజు చిరంజీవి అన్నయ్య గారి డెబ్బైవ సంవత్సరం జన్మదిన సందర్భంగా ఖమ్మం నుంచి, ఖమ్మం జిల్లా నుంచి, ఉమ్మడి ఖమ్మం, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల నుంచి అభిమానులందరూ కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు జరిగే జన్మదిన వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించి ఆయన స్ఫూర్తితోటి రేపు ఏదైతే జన్మదినం ఉందో ఇక్కడ ఖమ్మంలో అనేక సేవా కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కాదండి, గత నలభై సంవత్సరాలుగా మా సీనియర్ అభిమానులు వారి ద్వారా మేము కూడా చేసుకుంటూ వస్తున్నాము. కానీ ఏది ఏమైనా కానీ చిరంజీవి గారి బర్త్డే అంటే మన యొక్క సొంత ఇంట్లో సోదరుడి యొక్క జన్మదినం ఏ విధంగా అయితే నిర్వహిస్తామో అదే అంగరంగ వైభవంగా, అదే ఆనందాలు ఆనందంగా నిర్వహించుకొని ఈ యొక్క జన్మదినాన్ని, అటువంటి జన్మదినాలు ఇంకా వంద జరుపుకోవాలని చెప్పి చిరంజీవి గారిని కోరుకుంటూ జై చిరంజీవ.
ఏదైతే ఒక చిరంజీవి యొక్క సేవా కార్యక్రమాల స్ఫూర్తితోటి మేము జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకుంటాము. చిరంజీవి నుండి నూరేళ్లు బతకాలి, ప్రజల కోసం సేవ చేయాలనేటువంటి లక్ష్యాన్ని మేము స్ఫూర్తిగా తీసుకుంటున్నాం అని చెప్పేసి చిరంజీవి అభిమానులు చెప్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో చిర్రారవి.